ఇంకా నారద మహర్షి ధర్మరాజుతో ఈ విధంగా అంటున్నాడు. ధర్మరాజా, మీ పెదతండ్రి అయిన ధృతరాష్ట్రుడు గాంధారీ విదురులతో కలిసి హిమవత్ పర్వత ప్రాంతానికి దక్షిణంగా ఉన్న మునుల తపోవనానికి వెళ్ళాడు. అక్కడ పూర్వం సప్తమహర్షుల సంతోషం కోసం ఆకాశగంగ 7 పాయలుగా ప్రవహించింది. సప్త స్రోతము అనే ఆ పుణ్యతీర్థంలో మీ తండ్రిగారు 3 వేళలా స్నానం చేస్తూ యథావిధిగా అగ్నికార్యం ఆచరిస్తూ నిరాహారుడై కేవలం జలం మాత్రమే స్వీకరిస్తూ సకల కర్మలు పరిత్యజించి నిరాటంకంగా ప్రశాంత చిత్తుడై ఈషణత్రయాన్ని విసర్జించి దర్భాసనాసీనుడై జితేంద్రియుడై సత్వరజస్తమో గుణాల మాలిన్యాన్ని పోకార్చి తదేక ధ్యానంతో శ్రీహరిని చింతిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఆయన తన మనస్సును అహంకారానికి ఆలవాలమైన స్థూల దేహం నుంచి సమైక్యం చేశాడు. అట్టి విజ్ఞానాత్మకమైన బుద్ధిని విషయాల నుంచి బుద్ధి యందు మళ్లించి ఆత్మయందు సంలగ్నం చేశాడు. అట్టి ఆత్మను మహాకాశంలో ఘటాకాశానికి కలిపినట్టు సమస్త జగత్తుకు ఆధారభూతుడైన పరమాత్మలో సంలీనం చేశాడు. ఇప్పుడు మీ తండ్రి అంతరింద్రియ బాహ్యేంద్రియాల సంక్షోభం లేకుండా మాయను నిరోధించి వాంఛలను నిర్మూలించి స్థాణువు వలె పర్ణశాల లోపల ఉన్న వేదికపై నిశ్చలంగా ఆసీనుడై ఉన్నాడు. ఓ రాజా, మీ తండ్రి ధృతరాష్ట్రుడు నేటికి 5వ నాడు యోగాగ్నిలో దేహత్యాగం చేయటానికి సంసిద్ధుడై ఉన్నాడు. ఆ విధంగా ఆయన యోగాగ్నిలో దగ్ధం కావటం చూసి మహాపతివ్రత అయిన గాంధారి నిస్సంకోచంగా తన ప్రాణేశ్వరునితో పాటు ఆ పావక జ్వాలల్లో పడి భస్మమైపోతుంది. అప్పుడు ఆ మహారాజ దంపతుల ఆత్మత్యాగానికి ఆశ్చర్యచకితుడైన విదురుడు సంతోష సంతాపాలు పెనుగొన్న హృదయంతో పుణ్యతీర్థాలకు వెళ్ళిపోతాడు. ఈ విధంగా విదుర గాంధారి ధృతరాష్ట్రుల వృత్తాంతాన్ని ధర్మరాజుకు సంపూర్ణంగా వివరించిన నారదుడు తుంబురునితో కూడా స్వర్గలోకానికి సాగిపోయాడు. అర్జునుడు ద్వారక నుండి వచ్చి కృష్ణ నిర్యాణము గూర్చి చెప్పుట. సూతుడు శౌనకాది మునీంద్రులతో ఇంకా ఈ విధంగా అన్నాడు. అంతలో ద్వారకానగరం నుంచి వచ్చిన అర్జునుడు అశ్రుపూరిత నేత్రాలతో భరింపరాని దుఃఖంతో దీనుడై అగ్రజుని పాదాలపై వ్రాలాడు. అల్లకల్లోలమైన మనస్సుతో తల్లడిల్లిపోతున్న చిన్న తమ్ముణ్ణి చూచి ధర్మరాజు ముఖం వెలవెలబోయింది. ఆయన అందరూ వింటూ ఉండగా అర్జునుడితో ఈ విధంగా అడిగాడు. పార్థా, మాతామహుడైన మన శూరసేనుడు ఎలా ఉన్నాడు? మన మేనమామయైన వసుదేవునికి మంగళమే కదా? మేనత్తలు ఏడుగురు సుఖంగా ఉన్నారా? వారి కొడుకులు ఆనందంగా ఉన్నారా? అక్రూరుడు, కృతవర్మ వీరు ఆరోగ్యంగా ఉన్నారా? ఉగ్రసేన మహారాజు బాగా తిరుగుతున్నాడా? మానధనుడు అయిన మాధవుని సోదరులు గదుడు, సారణుడు మొదలైన వారంతా సుఖంగా ఉన్నారు కదా? మన సాత్యకి సంతోషంగా ఉన్నాడు కదా? ప్రద్యుమ్నుడు భద్రంగా ఉన్నాడు కదా? అనిరుద్ధుడు కుశలంగా ఉన్నాడా? బలభద్రునికి హర్షమే కదా? మరియు అంధకులు, మధువులు, భోజులు, దశార్హులు, వృష్ణులు, సాత్వతులు మొదలైన యదువంశ వీరులు వీరంతా సుఖంగా ఉన్నారు కదా? హరికుమారులైన సాంబుడు, సుషేణుడు మొదలైన ప్రముఖులు వీరంతా సంతోషంతో ఉన్నారా? యుద్ధవాదులైన నారాయణ అనుచరులను, కృష్ణ సహచరులైన సునందానందాదులను వీళ్ళందరూ ఆనందంగా ఉన్నారు కదా అని ఈ ప్రకారంగా ధర్మరాజు అందరినీ అడిగి ఇంకా ఈ విధంగా అన్నాడు. అన్నా ఫల్గుణ భక్తవత్సలుడు బ్రహ్మణ్యుండు గోవిందుడు ఆపన్నానీక శరణ్యుడు ఈసుడు జగద్భద్రానుసంధాయి శ్రీమన్నవ్యాంబుజ పత్రనేత్రుడు సుధర్మా మధ్యపీఠనంబునందున్నాడా బలభద్రుకూడి సుఖియై ఉత్సాహి అయి ద్వారకన్. నాయనా అర్జున, భక్తుల యందు వాత్సల్యం కురిపించేవాడు బ్రహ్మణ్యుడు, ఆపన్న శరణ్యుడు, సర్వేశ్వరుడు, లోకాలకు మేలు కలిగించేవాడు, శోభావంతాలై అప్పుడప్పుడే వికసిస్తున్న తామర రేకుల వంటి కన్నులు కలవాడు అయిన గోవిందుడు ద్వారకలో సుధర్మాసింహాసనం మధ్య అన్నగారైన బలరామునితో కూడా సుఖంగా ఉత్సాహంగా ఉన్నాడా? మారు పలకవేమయ్యా? పగవారితో పోరాడి ఓడిపోలేదు కదా? అన్నమాట తప్పలేదు కదా? దొంగ సాక్ష్యం చెప్పలేదు కదా? ఇతరులకు మేలు చేసి తిరిగి చెప్పలేదు కదా? శరణార్థుల మీద, బ్రాహ్మణుల మీద, గోవుల మీద, రోగుల మీద, స్త్రీల మీద పొరపాటున బాణాలు గుప్పించలేదు కదా? ఎందుకయ్యా నీకీ విచారము అని ధర్మజుడు పార్థుని అడిగాడు.